నా బిడ్డ సుధీర్కి రష్మితో ఎప్పుడో పెళ్ళైపోయింది అంటూ అసలు నిజం బయట పెట్టారట సుధీర్ తల్లి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారింది. ఇక సుధీర్ రష్మిల గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకునే మాట ఏంటి అనంటే, వీరిద్దరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, ఎన్ని రోజులని ఇలా ఉంటారని సోషల్ మీడియా వేదికగా ఎంతోమంది కామెంట్స్ అయితే పెట్టుకొస్తూ ఉన్నారు. ఇక సుధీర్ రష్మిలు ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్న విషయం తెలిసిందే. ఇక పెళ్లి చేసుకోవాలి అని చూసేవారికి మంచి గుడ్ న్యూస్ దొరికిందని చెప్పాలి. ఇక ఎట్టకేలకు సుధీర్ తల్లి అసలు నిజం బయటపెట్టిందట. సుధీర్ రష్మిలు ఎప్పుడో పెళ్లి చేసుకున్నారు, కానీ ఎవరికి తెలియకుండా ఒంటరిగా జీవితం కొనసాగిస్తూ ఉన్నారు. బయటికి వారు ఎప్పుడు కూడా బయట పెట్టలేదు, కానీ ఇదైతే అసలు నిజం అంటూ కూడా సుధీర్ తల్లి మాట్లాడుకొచ్చారట. ఈ విషయం విన్న నెటిజన్స్ కూడా చాలా సంతోషిస్తున్నారట. వారి అందరిలో చేసుకుంటేనే చేసుకోకపోతేనేం, కానీ వారిద్దరూ కలిసి ఉంటే చాలు అనేదే నెటిజన్స్ అలాగే సుధీర్ రష్మిల అభిమానులు కూడా కోరుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా రష్మి తల్లి కూడా కుటుంబ పరిస్థితులను బట్టి రష్మికి ఎప్పటి నుంచో పెళ్లి చేయాలి అని అనుకున్నా కూడా రష్మి మరి చాలా దూరం పెట్టడంతో ఈ విషయం తెలుసుకున్న రష్మి తల్లి కూడా సంతోషించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.